విమాన రాముల వారి విమాన సుదర్శనారం.
ఏ ఎవరే స్వామి కెమెరా మధ్యలో కొద్దిగా వెనకరండి స్వామి. మీరు అక్కడ ఉండి తీస్తే మధ్యలో కరెక్ట్ విజువల్ వచ్చింది.
శ్రీమాన్ శ్రీమతః మాదామోదరాయ నమః. ఉపేంద్రాన్మరేత మహాశ్రీకృష్ణాయ నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. శివే సర్వా విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సర్వం జయతి ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు.
రామ కైంకర్యానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. భద్రాచల రామ.
పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యేవం విదయాగ్నిహోత్రం జుహ్వతి యజుదేన దేవం వేద. సోమనసకం సోమనసమాశాసానాశాసానా సోమనసం ప్రజాం ప్రజాకం సోమనసమాశాసానాశాసనా సోమనసం ప్రజాం ఆశాసానేత్యా శాసన సోమనసం ప్రజాం ప్రజాకం సోమనసకం సోమనసం ప్రజాకం సౌభాగ్యం ప్రజాకం సౌభాగ్యం సౌభాగ్యం ప్రజాం ప్రజాకం సౌభాగ్యం తనూం తనూకం సౌభాగ్యం ప్రజాం ప్రజాకం సౌభాగ్యం.
శ్రీమానారాయణో విష్ణు వాసుదేవ
వాసుదేవోభిరక్షతు.
జై శ్రీ.
లేకొచ్చా అయ్యగారు? అయ్యగారు లేకొచ్చా?
అలాగే అలాగే అలాగే. ఇది క్యాలెండర్ అండి, ఇరవై ఐదు క్యాలెండర్.
Thank you.
స్వామివారి కార్యక్రమం చేయటం కోసం తప్పకుండా నిధులు ఎంత ఇబ్బంది రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నా రాముల వారి పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ఈ ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా శ్రద్ధ స్థానిక మంత్రులు, డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, మరొక సహచర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను, స్థానిక ఎమ్మెల్యేలు ఉన్నారు. అందరం కలిసి ఈ టెంపుల్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తప్పకుండా రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ టెంపుల్కి సంబంధించిన అన్ని వివరాలతో మరొక్కసారి ఎక్కడ దాకా వస్తుంది గురుగారు?
ఇది సార్ ప్లస్ మార్క్
ఆడో ప్లస్ ఉంది, ఇటు పైకి రా.
అదే ప్లస్ చేసారు సార్.
ఏడుంది? ఏడో ప్లస్ ఉందా?
ఇక్కడ ఉంది సార్.
కదా యువతల అవుటర్ ఎడ్జ్ కదా ఇది, ఆ ప్లస్ అంతేనా?
అవును సార్, అవును అంతే సార్.
లేదా ఇంకా లోనుకుంటుంది?
అక్కడ నుంచి కొద్దిగా లోనికి వెళ్తే కొంచెం కరువు వచ్చింది సార్. ఈ గుట్ట ఉంది సార్, ఇది వచ్చింది సార్.
ఏం కరువు?
ఈ ప్లేస్ నుంచి ఆ ప్లేస్ వరకు ఓపెన్ ప్లేస్ సార్. అక్కడ నుంచి ఆ గుట్ట కొంచెం ముందుకు వచ్చారు, రెండేళ్ళ సార్ కొద్దిగా ముందుకు వచ్చారు. కాబట్టి ఒక
ఏదైనా నువ్వు ఇక్కడ నుంచి ఇట్లా పోతావు కదా,
కొంచెం ముందు తిరిగింది సార్, రైట్ సైడ్ తిరిగింది సార్.
ఎందుకు ఇక్కడ ఇట్లా ఎట్లా తిరుగుద్ది? ఇప్పుడు ఇది ఇది ఈ లైన్ ఏది నువ్వు ఎక్కడ?
ఇప్పుడు గుట్ట ఎడ్జ్ సార్.
ఈ లైన్ ఏది నువ్వు? ఈ లైన్ ఎక్కడ మార్కులు చూపించి ఈ ప్లస్లు రెండు ఆడు.
ఈ గుట్ట ఇది సార్, ఈ ప్లేస్ ఇది,
అది వదిలే గురు. నీ నీ మాడు వీధులు ఎక్కడ?
ఈ ప్లేస్ ఇది సార్. మన నార్త్లో ఉన్న ఈ సీస్ రోడ్ ఇది సార్, ఈ సీస్ రోడ్ ఇది సార్. ఈ ప్లేస్ ఈ ప్లేస్ నుంచి ఇట్లా పోతుంది.
అసలు నువ్వు ఇప్పుడు నీ మాడు వీధి లైన్ ఇది కదా,
ఇది సార్, ఈ లైన్ ఇది.
ఇదే కదా, ఇదేనా?
అవును సార్,
ఇదే కదా.
అవును.
అసలు దీ దీనికి దీనికి ఇప్పుడు నీ ప్లస్ యాడ్ ఉంది
ఈ ప్లేస్ ఇక్కడ ఉంది సార్.
అంటే నీ నీ ప్లస్ ఇంకా బయట ఉంది మాడు వీధుల కంటే.
బయట ఉంది సార్.
మాడు వీధులు అవుటర్ ఎడ్జ్ ఇది ఏమరై?
అవును సార్.
మరి అసలు దీనికి అసలు దీని ఎందుకు నువ్వు తవ్వాల్సిన అవసరం ఉంది?
ఇది ఇక్కడ అవసరం లేదు సార్, అక్కడ కొద్దిగా మూల దగ్గర
అసలు ఎందుకు తగులుతుంది నీకు? ఇక్కడికి ఇక్కడ గ్యాప్ చాలా ఉంది కదా నాన్న.
ఇంకో టెంపుల్ వాళ్ళు మార్కింగ్ ఇక్కడ
ఎఫెక్ట్ కాదు.
గుట్ట కంప్లీట్ ఎఫెక్ట్ కాదు
అసలు నీ ఒరిజినల్గా నువ్వు చెప్పే దాంట్లో నీ మాడు వీధి ఇంకా దీనికంటే లోన్ ఉంది.
అంతే.
ఏమరై?
అంతే.
కంప్లీట్ అయింది. నూట పదిహేడు ఇప్పుడు మనం డిస్ట్రిబ్యూట్ చేయాలి అంతే కదా. ఇవి కాకుండా ఇంకేం లేవు భద్రాచలం.
ఇది సార్ అవిటి కూడా ప్లాన్ ఉంది సార్.
కాదు కాదు, అది ఎన్ని ఉన్నాయి అట్లా ఆ షేప్లో కట్టి?
ట్వంటీ ఫోర్ సార్ అంటే ఇట్లా అంటే సార్ ఇక్కడ ట్వంటీ ఫోర్ కాదు, అక్కడ అక్కడ ఫార్టీ ఎయిట్.
అట్లా అట్లా ఫార్టీ ఎయిట్ ఉన్నాయి సార్. అబౌవ్ థర్టీ పర్సెంట్ ఉన్నాయి మనకు ఫార్టీ హౌసెస్ సార్. సార్ ఇది బిలో థర్టీ
ఇది ఎంత పర్సంటేజ్ అనుకున్నారు మీరు?
బిలో అనుకున్నాను.
బిలో అనుకున్నాం సార్.
పేమెంట్లు ఇచ్చారు? అయ్యి
సార్ అవును సార్.
పేమెంట్ ఉంది సార్, పేమెంట్ చేసి
పేమెంట్ ఇచ్చారు
పేమెంట్ పాత ఇచ్చినా ఇంకా కొంత పేమెంట్ రాలేదు దీంట్లో దాంట్లో.
దేంట్లో?
తర్వాత డిస్కస్ చేద్దాం. ఎట్లా మీటింగ్ ఉంది కదా,
అవునవును సార్.
నాకు తెలుసు. వాళ్ళు ఉంటే ఆ పాత అగ్రిమెంట్ని కంటిన్యూ చేసేసి నేను పేమెంట్ నేను కలెక్టర్ గారు మీకు ఇప్పుడు ఇమీడియట్లీ స్టార్ట్ చేయమని ఒక లెటర్ ఇస్తాను. నేను ఎండి మా కలెక్టర్కి పంపిస్తారు.
ఓకే.
మీరు వాటిని కంప్లీట్గా ఏం చేస్తే ఎన్ని నాలుగు కోట్లు అయితే ఐదు కోట్లు అయితే ఇది కూడా కంప్లీట్ చేయి కావాలంటే,
వీళ్ళు థర్టీ పర్సెంట్.
ఇది కూడా కంప్లీట్ చేపించేసే వాళ్ళతో.
Okay okay.
Sanction ఉంది, కొత్త శాంక్షన్ అక్కర్లే.
అవును అవును.
మీ కొత్త శాంక్షన్ ఏం అవసరం ఉందంటే ఎలక్ట్రికల్ ఏదైనా నష్టం జరిగి ఉంటే ఇది ఫైనల్ బిల్ ఇచ్చినావా?
అయిపోయింది సార్, అయిపోయింది.
పేమెంట్ అయిపోయిందా?
సార్, పే స్కీమ్ చేసాం, ఆన్లైన్ ఆన్లైన్ చేసాం సార్ అన్ని.
ఏంట్రా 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 అది ఇటానికే చూసిన ఇస్తా పో ఇస్తా పో ఇస్తా పో. Thank you thank you.